హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త aasara pensions గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి ఈరోజు. కొత్త ఆసరా పెన్షన్ వీరికి మాత్రమే జూన్ నెల నుంచి ప్రారంభం. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మీకు చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా ఎవరైతే ఆసరా pensions కోసం ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారో, అంతేకాకుండా మళ్ళీ ప్రజావాణిల ద్వారా ఎక్కువ అర్జీలు వికలాంగులు, వితంతువులువే ఎక్కువగా వచ్చినాయి అంటండి. అందుకని కొత్త ఆసరా pensions వీరికి మాత్రమే రిలీజ్ చేయబోతున్నారని తెలుస్తుంది. ఇక మిగతా కేటగిరీ వాళ్ళకి వచ్చే సంవత్సరం బడ్జెట్లో రిలీజ్ చేస్తారంట. సో కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో వికలాంగులు, వితంతువులు, వీరికి మాత్రం పెన్షన్స్ అన్నీ కూడా వచ్చే నెల నుంచి యాడ్ అవుతాయని తెలుస్తుందండి. మిగతా కేటగిరీ వాళ్ళకైతే ఇప్పట్లో లేనట్టే తెలుస్తుందండి. ఎందుకంటే బడ్జెట్ అయితే చాలా తక్కువగా ఉన్నట్టు, వీటి కోసం బడ్జెట్ చాలా తక్కువగా కేటాయించినట్టు తెలుస్తుంది. అందుకనే ప్రస్తుతానికి ఈ సంవత్సరం బడ్జెట్లో కొత్త ఆసరా pensions వితంతువులకి, ఇక వికలాంగులకు మాత్రమే కేటాయించబోతున్నారండి. ప్రస్తుతానికి వారికైతే వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. వీళ్ళకైతే మాత్రం వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోగానే వచ్చే నెల నుంచి, అంటే జూన్ నెల నుంచి వీళ్ళకి అన్నీ కూడా పెన్ పేర్లన్నీ కూడా అప్డేట్ చేస్తారని తెలుస్తుంది. ఎట్టకేలకు వికలాంగులకు, వితంతువులకి కొత్త పెన్షన్స్ రాబోతున్నాయండి. పాత వారికైతే ఇక యథావిధిగానే పాత పెన్షన్సే ప్రస్తుతానికి మనకున్న ఇన్ఫర్మేషన్. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. కొత్త పెన్షన్స్ రిలీజ్ అయిపోతున్నారని. Thank you.